నేడు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినం. ఈ సందర్భంగా నారా లోకేష్ కి వినూత్న రీతిలో టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రణవ్ గోపాల్ శుభాకాంక్షలు తెలిపారు. విశాఖ సముద్ర గర్భంలోనూ సముద్రం మీద నారా లోకేష్ భారీ చిత్రపటాన్ని స్వయంగా ప్రదర్శించి సముద్రం మీద సాహసోపేతంగా నారా లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. లోకేష్ పై ఉన్న అభిమానంతోనే వినూత్న రీతిలో బర్త్డే విషెస్ తెలిపానని ప్రణవ్ గోపాల్ అన్నారు.